బాల్యాన్ని, యవ్వనాన్ని, వృద్ధాప్యాన్ని, ఇంకా ఋతువులను, ఆనందాలను, స్వప్నాలను పారేసుకున్న మురికి వేళ్ళు, పర్వతాలని ఉల్లి పొరలుగా తరిగితే పరుచుకున్న ప్రకృతి దృశ్యం. ఈ దృశ్యం వేసవిలో అగ్ని సరస్సు అవుతుంది. సెగలు కక్కే శరీరాలు రైలింజను కడుపులో నిప్పుల స్నానం చేసినట్లు ఉంటాయి. పసికందు కుక్కతో నోరు కరుచుకున్న రొమ్ము నుండి చనుబాలు కాదు, రక్తమై తెర్లుతున్న లావా స్రవిస్తుంది. మళ్ళా ఇదే దృశ్యం వర్షంలో విచ్ఛిన్నమైపోతున్న మాతృగర్భంలా ఉంటుంది. పట్టు తప్పి కాలు జారిన దేహాలు నెత్తుటి రాళ్లుగా దొర్లుతూ చచ్చిపోయిన చేపల్లా తిరగబడిపోయిన తెప్పల్లా తేలిపోతుంటాయి. గుండె కంటే వేగంగా ఖట్ ఖట్ మని పళ్ళు కొట్టుకుంటున్నప్పుడు చలికి గజగజ వణికే చేతుల్లో ఇమడని పలుగు. రాతిని కాక చీలమండని చీల్చినప్పుడు, మోకాలని బద్దలు చేసినప్పుడు, డైనమైట్ పేలుల్లో తెగిపడ్డ అవయవాలు చిందర వందరైనప్పుడు ఈ దృశ్యాన్ని పొగమబ్బు కఫన్లా కప్పేస్తుంది. అయ్యో, ఇక్కడ ఋతువులు కొరడాలై కొండ చిలవలై చుట్టుకుంటాయి. ఇక్కడి జీవితాలు బాల్యాన్ని బండలకేసి బాదుకుంటాయి. ఆడుకోవటమే జీవితమవ్వాల్సిన వేళ అసలు మనుగడే ప్రశ్నార్థకమైనప్పుడు పసిచేతులు బలపాలు పారేసి గుణపాలు పట్టుకుంటాయి. బాల్యానికి మరణ శాసనాల్ని చెక్కేసుకుంటాయి. బాల్యం కనుపాపల మీదే యవ్వనం చిట్లిపోతున్న దృశ్యం ముద్రించబడుతుంది. బాల్యం నీడలో, బాల్యపు చీకటిలోనే శుష్కించిపోతున్న వృద్ధాప్యం ఎదుగుతుంది. క్వారీ అంటేనే కోరికలను, అనుభూతులని, స్పందనల్ని ముందుగానే మింగేసే బ్లాక్ హోల్. జీవితం ప్రతి దశలోనూ కాలిపోతున్న చెట్టులా నిస్సహాయంగా, విషాదంగా కూలిపోతుంది. అసలు చావుకి బతుక్కి తేడా లేని చోట రెండిటికీ ప్రత్యేకార్థాలు ఉండవు. కానీ ఊపిర్లకి రాపిడి లక్షణం ఉంటుంది. ఆ ఊపిర్లే ప్రశ్నల మంటల్ని భగ్గుమని ఊదుతాయి. అప్పుడు పనిముట్లు కూడా ఆయుధాలై ప్రశ్నిస్తాయి. మట్టి వెళ్ళన్ని రాళ్లంత బలంగా శిలాపాతమై సమాజం క్వారీని కప్పేస్తాయి.
మీ బివిఎస్.